ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు పితృదోషం అనేది వేద జ్యోతిష్య దృష్టిలో పితృ రుణం, పితృ అశాంతికి కారణంగా జాతకంలో ఏర్పడిన బాధ్యతగా భావిస్తారు. ఇది కుటుంబ కలహాలు, ఆర్థిక ఒడిదుడుకులు, ఆరోగ్య, వివాహ, సంతాన ఆలస్యాలు వంటి ఇబ్బందులు తెచ్చే విశ్వాసం ఉంది. అయితే పితృపక్షంలో శ్రాద్ధ తర్పణం చేయటం ద్వారా శాంతి, ఆశీర్వాదాలు లభిస్తాయని సాంప్రదాయం చెప్తుంది. 2025 పితృదోషం సెప్టెంబర్ 7 నుంచి సెప్టెంబర్ 21 వరకు జరుగుతుంది. చివరి రోజు సర్వ పితృ అమావాస్య. పితృదోషం ఏమిటి? వేద జ్యోతిష్యంలో పితృదోషం అనేది పితృ రుణం లేదా పూర్వీకులు కర్మబంధం ప్రభావంగా గృహ 9వ భావం సూర్యుడు, రాహు, శని ప్రభావాలతో గుర్తించే జాతక స్థితి అని అనేక వ్యాసాలు వివరిస్తున్నాయి. ఇది శాస్త్రీయ నిర్ధారణ కాదు, కానీ సాంప్రదాయ విశ్వాస జ్యోతిష్య ధారక భావన. శ్రాద్ధ, తర్పణ వంటి ఆచారాలతో పితృతృప్తి కలుగుతుంది. కుటుంబ శ్రేయస్సు కోరడం లక్ష్యం చెప్పబడుతుంది. నష్టాలు మరియు లాభాలు. నష్టాలు: విశ్వాసం ప్రకారం కుటుంబ తగాదాలు, ఆర్థిక అస్థిరత, దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు, వివాహ ఆలస్యం, సంతానం లేకపోవటం, కెరీరు అడ్డంకులు సాధారణంగా ప్రస్తావింపబడి ఉంది. లాభాలు: ఆచరణ వల్ల పితృపక్షంలో శ్రాద్ధ, తర్పణం, దానం చేయకరణ, శాంతి, ఆశీర్వాదాలు, అంతర శాంతి కలుగుతాయని ధార్మిక వ్యాఖ్యానాలు తెలుపుతున్నాయి. 2025 తేదీలు మరియు టైమింగ్స్. ప్రారంభం 7 సెప్టెంబర్ 2005 నుంచి పౌర్ణమి శ్రాద్ధతో ఆరంభం, ముగింపు 21 సెప్టెంబర్ 2025 సర్వపితృ అమావాస్య, మహాలయ అమావాస్య అని అంటారు. ఉదాహరణకి టైమింగ్స్: సర్వపితృ అమావాస్య తేదీ 21 సెప్టెంబర్ 2025న 12:16 అంటే AM మొదలై 22 సెప్టెంబరు 2000 1:23 తెల్లవారుజాము వరకు కొనసాగుతుంది అని పంచాంగ సమాచారం ప్రచురితమైంది. తర్పణం ఎలా చేయాలి? సులభ పద్ధతి సిద్ధత: ఉదయాన్నే స్నానం, పవిత్ర స్థలం, తామ్ర పిత్తలి అంటే ఇత్తడి పాత్ర, గంగాజలం, శుద్ధ నీరైన నల్ల నువ్వులు, అక్షింతలు, కుశదళము సిద్ధం చేసుకోవాలి. అంటే గరిక పూస ఉంటుంది కదా, అది అనుకుంటాను. దిశా మంత్రం: తర్పణ సమయంలో సాధారణంగా ఈశాన్య తూర్పు ముఖంగా దేవ ఋషి తర్పణం, దక్షిణాభిముఖంగా పితృతర్పణం చేస్తూ జలాన్ని 4 వేళ్ల ధారగా యాతాం భావంతో 3 సార్లు జల సమర్పణ ఆచరించవచ్చు.
సులభమైన స్టెప్స్: సంకల్పం చెప్పి నీటిలో నల్ల నువ్వులు కలిపి హృదయపూర్వకంగా జల సమర్పణ చేయాలి. సాధ్యమైతే Ganga ఘాట్ నదీ తీరంలో, లేదంటే ఇంట్లోనే స్వచ్ఛతతో భావతర్పణ చేయవచ్చు. భావతర్పణ చేయవచ్చు, ఇంట్లో కూడా చేసుకోవచ్చు అంటండి. పితృదోషం ఉందని ఎలా తెలుసుకోవాలి? అనుభవ సంకేతాలు: తరచూ కలహాలు, ఆర్థిక ఒడిదుడుకులు, నిరంతర ఆరోగ్య సమస్యలు, వివాహ సంతాన ఆలస్యాలు, పునరావృత అన్నర్థ తెలుసుకోవాలి. ఇలాంటివి అంటే ఇంట్లో కలహాలు, ఏ పనులు జరగకుండా ఉంటాయి. అలాంటప్పుడు మనం తెలుసుకొని పితృదోషాలు ఉన్నాయని అవి ఇప్పుడు జలతర్పణం చూసుకున్నాం కదా, లేదా ఎవరైనా పండితులతోనైనా మనం చేసుకోవచ్చు. జాతక సంకేతాలు: 9వ భావం, భావాధిపతి పీడ, సూర్యుడు రాహు సంగమం, దృష్టి శని ప్రభావాలు వంటివి పితృదోష సూచకలుగా చెప్పబడుతున్నాయి. నిర్ధారణకు నిపుత జ్యోతిష శాస్త్రజ్ఞుల సలహా తీసుకోవడం ప్రస్తావించబడుతోంది. పరిహారాలు, సాంప్రదాయ సూచనలు: పితృపక్ష శ్రాద్ధం, తర్పణం, పిండ ప్రదానం, దానం, అన్నదానం, గయా పుణ్యక్షేత్ర దర్శనం వంటి ఆచారాలు భక్తితో ఆచరిస్తే శాంతి కలుగుతుందని చెప్తుంది. అమావాస్యలలో తర్పణం, అవసరార్థులకు భోజనం, వస్త్రదానం, పీపల్ వృక్ష సేవ అంటే అదే రావి చెట్టుకి పూజ చేసుకోవాలండి. పితృగాయత్రి జపం వంటి ఆచారాలు కూడా ప్రస్తావింపబడుతున్నాయి. అదనపు రిఫరెన్సులు: పితృపక్షం తేదీలు ప్రాధాన్యం 2025లో సెప్టెంబరు 7 నుంచి 21 వరకు, మహాలయ అమావాస్య వరకు 21 వరకు తేదీ ఇచ్చారు. తర్పణ పద్ధతి సారాంశం: స్వయంగా చేసుకునే తర్పణ భావం, దిశలు, జల తర్పణం విధి వివరణ. గమనిక: ధార్మిక ఆచారాలు ప్రాంతానుసారం మారవచ్చు. స్థానిక పండితుల సూచనలు, కుటుంబ పరంపర మరియు పంచాంగ సమయాల ప్రకారం ఆచరించండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. దీని మీద మీకు ఇంకేమైనా వివరంగా వీడియో కావాలంటే చెప్పండి, తప్పకుండా చేస్తాను. నమస్కారం అండి.